నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ల గ్రామ పంచాయతీ నుంచి ముగ్గురు వాలంటీర్లు రాజీనామా చేశారు. ఈ సందర్భంగా వారు కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారికి ప్ర‌శాంతిరెడ్డి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం వాలంటీర్లు మీడియాతో మాట్లాడారు. వైసీపీ ప్రభుత్వంలో పథకాలు తప్ప మా ఊరి డెవలప్మెంట్ ఏమీ లేదన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ 6 పథకాలు నచ్చే మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో టీడీపీలో చేరామని తెలిపారు. వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి గెలిస్తే మా గ్రామం అభివృద్ధి జరుగుతుందనే స్వచ్ఛందంగా టీడీపీలోకి వచ్చామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ వాలంటీర్స్ తాత సుబ్రహ్మణ్యం, మడపర్తి శ్రీధర్, తాత హైందవి, నాయకులు ఏటూరి హరిరెడ్డి, తాత ప్రభాకర్, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా శుభపరిణామం. ముగ్గురు వావిళ్ల గ్రామానికి చెందిన ముగ్గురు వాలంటీర్లు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మరియు వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వంలో వారు గ్రామాన్ని అభివృద్ధి చేస్తారని పూర్తిగా నమ్మి మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో సూపర్ 6 పథకాలని మరింత ముందుకు తీసుకెళ్లి గ్రామ అభివృద్ధికి తోడ్పడతారని పూర్తిగా పార్టీ మీద, గ్రామ నాయకత్వం మీద మరియు నియోజకవర్గంలో యొక్క నాయకత్వం మీద నమ్మి ఈరోజు వాలంటీర్ పదవులకి రాజీనామా చేసి మరి తెలుగుదేశం పార్టీలో వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరటం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన శుభకరమైన పరిణామంగా భావిస్తున్నాము.
నా పేరు శ్రీధర్. విడవలూరు మండలం వావిళ్ల గ్రామంలో వాలంటీర్గా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో రిజైన్ చేసి వాలంటీర్కి టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. నేను చేరడానికి గల కారణం, మా ఊర్లో ఎటువంటి అభివృద్ధి ఈ 5 సంవత్సరాల్లో జరగలేదు. ఒక రోడ్డు కూడా వేయలేకపోయారు. అందులో చంద్రబాబు నాయుడు గారి సూపర్ 6 పథకాలు నచ్చి మరియు వేమిరెడ్డి గారు మా ఊరిని అభివృద్ధి చేస్తారని నమ్మి మేము చేరడం జరిగింది.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.